హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, ఉదయాన్నే మా ఇంటి ముందు చూస్తే రకరకాల ముగ్గులు వేసి ఉన్నాయి. మన దేశంలో ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గులు వేయడం అనేది ఎప్పటి నుండో ఆనవాయితీగా వస్తుంది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో అయితే కొందరు ముందు రోజు రాత్రి వేళలో ఇంటి ముందు శుభ్రం చేసుకుని ముగ్గులు వేయడం వంటివి చేస్తుంటారు. ఇది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, ఇలా చేయడం వల్ల అనేక ఆరోగ్య లాభాలు ఉన్నాయని డాక్టర్లు చెబుతున్నారు. ఉదయాన్నే ముగ్గులు వేసేందుకు నిద్ర లేచి ఇంటి ముందు మొత్తం శుభ్రం చేసి చీపురుతో మొత్తం ఊడ్చేసి కలాపు చల్లిన తర్వాత ముగ్గులు వేయడం మన బాడీకి ఎక్సర్సైజ్లా పనిచేస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు అంతా ప్లెయిన్ రోడ్లు వచ్చేసాయి కాబట్టి కాలనీలంతా కలాపు చల్లకుండా డైరెక్ట్గా నీళ్ళు చల్లి వారికి తోచిన ముగ్గులు వేస్తుంటారు. అంతేకాదు, పొద్దున్నే నిద్ర లేవడం వల్ల ప్రశాంతమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేసుకోవచ్చు. ఉదయం పూట స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడం వల్ల హెల్తీగా ఉండొచ్చు. ఇలాగా మరికొద్ది గంటల్లో రాబోతుంది అనే నేపథ్యంలో కొంతమంది తమ ఇల్లు ముందు రకరకాల రంగుల ముగ్గులు వేస్తూ ఉంటారు. దీంతో ఇంటి ముంగిట పండగ శోభ సంతరించుకుంటుంది. ఈ సందర్భంగా హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా ఎలాంటి ముగ్గులు వేయాలి, ముగ్గుల్లో ముఖ్యమైన రకాలెన్ని అనే ఆసక్తికరమైన విషయాలు మహిళలందరూ చర్చించుకుంటూ ఉంటారు. ముగ్గులు కేవలం తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాదు, ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా ముగ్గులు వేస్తూ ఉంటారు. కర్ణాటక, ఇంకా తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల్లో కూడా మొత్తం భారతదేశం అంతా ముగ్గులు వేయడం అనేది ఒక సాంప్రదాయంగా మారింది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ముగ్గులను రంగువల్లి అంటారు, తమిళనాడులోను కోలం అంటారు, కేరళలో విడల్ అని, గుజరాత్లో సదియా అని, మధ్యప్రదేశ్లో చౌకా పూర్ణ అని పిలుస్తారు. ఈ నేపథ్యంలో ఇంటి ముందు వేసే ముగ్గు చుక్కల ముగ్గులు చాలా ముఖ్యమైనవి. వీటిలో మూడు రకాలు ఉంటాయి. వీటిలో ట్రెడిషనల్, మిలక ముగ్గు, పిండితో వేసే ముగ్గు అని మూడు రకాల ముగ్గులు విభజించబడి ఉంటాయి. ఈ రకమైన ముగ్గులు పెట్టడానికి ముందుగా చుక్కలను వరుసగా పెట్టి వాటిని కలుపుకుంటూ పోతారు. వీటితో పూలు, జంతువులు, రకరకాల వస్తువులు వచ్చేలా ముగ్గులు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా నూతన సంవత్సరం సందర్భంగా హ్యాపీ న్యూ ఇయర్ అర్థం వచ్చేలా ముగ్గులు వేస్తూ ఉంటారు. మిలక ముగ్గు అంటే ముగ్గును వంపులు తిప్పుతూ వేస్తూ ఉంటారు. ఇదే సమయంలో మరికొన్ని చుక్కలు మధ్య మధ్యలో వేస్తూ ఉంటారు. పండగ సమయంలో పిండితోనే ముగ్గును వేయడం వల్ల సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. ఈ ముగ్గులను చుక్కల నెంబర్లను బట్టి వివరిస్తారు. 21 చుక్కల ముగ్గు, 6 చుక్కల ముగ్గు, చుక్క విడి చుక్క మధ్య ముగ్గు అంటూ మూడు రకాల ముగ్గులను వివరిస్తూ ఉంటారు వీళ్ళు. మళ్ళీ చాలామందికి ముగ్గులు చుక్కలు పెట్టి వాటిని కలుపుతూ వేస్తూ ఉంటారు. వీటిని అవేవి లేకుండా కేవలం డిజైన్ నేరుగా వేసే ముగ్గులు కూడా ఉన్నాయి. ఈ మధ్య మార్కెట్లో మనకు లభిస్తున్నాయి. చిన్న జల్లెడ లాంటిది ఆ ముగ్గులో వేస్తే ఆ ముగ్గు అచ్చు అనేది మనకి దిగుతూ ఉంటుంది. సాధారణంగా పండగల సమయంలో ప్రతిరోజు వేసే ముగ్గులకు పండగ వేసే ముగ్గులకు కొంచెం తేడా ఉంటుంది. ముఖ్యంగా sankranti వేళలో అదిరిపోయే డిజైన్లతో ముగ్గులు వేస్తూ ఉంటారు. అలాగే దీపావళి వేళలో ముగ్గులతో ముగ్గులు వేసేటప్పుడు ముగ్గుల మధ్యలో పూల ముగ్గులతో పాటు ధనుర్మాసం వేసే ముగ్గులు చాలా ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ఇవి ఈ ముగ్గులను మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేస్తూ ఉంటారు. ఈరోజు ముగ్గులు కొన్ని మాత్రమే మీకు చూపించాను. ఇంకా ముందుకు వెళ్తుంటే చాలా రకాల ముగ్గులు మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి. కానీ మనకి చిన్న కొద్ది పని తగలడం వల్ల మనము ఈ మాత్రం వీడియోలు మాత్రమే తీయగలిగినాము. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ తప్పకుండా మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చూసారా, నెమలి ఆకృతిలో ఉన్నటువంటి ముగ్గును మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ చెక్కబడి ఉంది. అటు ఆ బిల్డింగ్ వాళ్ళు చక్కగా వేశారు ఆ ముగ్గుని. ఇటువంటి ముగ్గులతో చాలా ఇంటి ముందు చాలా అందంగా అలంకరించుకోవచ్చు. స్త్రీల తర్వాతే ముగ్గులు వేయాలంటే. ఇది ఇవాళ video. Thank you very much.